చేయాలయ్యా, నువ్వే శక్తిమంతుడు అని, నువ్వు ఏకైక దేవుడు అని, నువ్వు పరిశుద్ధుడు అని, సమస్తములకు ఆధారభూతుడు నువ్వేనని, నీవే ఇవ్వగలవని వాళ్ళకు తెలియాలయ్యా. అలా తెలియాలంటే నువ్వు కొన్ని సంవత్సరాల వర్షాన్ని ఆపేయాలి ప్రభు అనంట. ఆసక్తి కలిగి ప్రార్థన చేస్తాడు అనుకున్న ఆసక్తి ఏంటో తెలుసా? ఇశ్రాయేలు ప్రజలు రక్షించబడాలి. ఇశ్రాయేలీయులందరూ కూడా పాపములో నశించిపోతున్నారు. ఇశ్రాయేలీయులందరూ కూడా పాపం వైపు తిరిగిపోయారు. ఇశ్రాయేలీయులందరూ అసలు ఈ సృష్టికర్త అయిన దేవుడిని మర్చిపోయారు. వాళ్ళందరినీ ప్రభు వైపు తిప్పాలి. ఇది ఆయనకున్నటువంటి ఆసక్తి. ఆ ఆసక్తి కలిగి ప్రార్థన చేయడం ప్రారంభించాడు. ఏమైపోయిందట? 3.5 సంవత్సరాల వర్షం కురవటం ఆగిపోయింది. ఎప్పుడైనా సరే మనం చేసేటటువంటి ప్రార్థన ఆసక్తి కలిగి చేస్తే దేవుడు నిత్యముగా కార్యములు మన జీవితంలో చేయునుగాక. చేస్తారాయన. కానీ అశ్రద్ధగా ప్రార్థన చేస్తే చేయడు. చేశాం కదా, కొంతమంది కూర్చుని నిద్రపోతూ ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో ఊగిపోతూ ఊగిపోతూ ముందుకి వెనక్కి నిద్రపోతూ ప్రార్థన. ఈ ప్రార్థన నీకు కార్యాలు జరగవు. నువ్వు కార్యాలు చూడాలి అంటే ఖచ్చితంగా నీ ప్రార్థనలో ఆసక్తి ఉండాలి. నిద్రముత్తుని జయించగలగాలి, ప్రక్క వారి మాటలను జయించగలగాలి. ఇదిగో నీ ఫోన్ వస్తుందా, ఆ ఫోన్ను కూడా నువ్వు జయించగలగాలి. మనం ఒక చోటుకి వెళ్ళాను.